అసలు మన ఇండియన్స్కి మల్టీ విటమిన్ ట్యాబ్లెట్ అవసరం లేదు. మీరు ఒక్క పని చేస్తే తర్వాని చారు, తర్వాని చారు, లక్ష్మీ చారు, తర్వాని చారు అంటారు తెలుసా మీకు? ఒకటి బియ్యం కడుగు ఉంటుంది, బియ్యం కడిగిన కడుగు ఉంటుంది కదా, బియ్యం కడిగిన కడుగు అంటే మనం అప్పట్లో దంపుడు బియ్యం ఏదో సెమీ పాలిష్ రైస్ మనం పండించినవి కాబట్టి వాటిలో ఏం కెమికల్స్ ఉండేవి కాదు కాబట్టి ఆ ఫస్ట్ బియ్యం కడిగిన తర్వాత ఫస్ట్ నీళ్ళు తీసేసి రెండోసారి కడిగిన నీళ్ళు తీసేవారు బియ్యం కడుగు. అందులో విటమిన్ B12 ఉంటుంది. ఆ కడుగుని ఒక కుండలో పోసి ఉంచేవారు. ఇవాళ పోసిన కడుగు గంజి కడుగుని అందులో పోసి మళ్ళీ రేపటికి పోసి ఎల్లుండి పోస్తే మూడో రోజుకి అదంతా పులిసి ఉండేది అనమాట. దాన్ని మరగబెట్టి దాంట్లో కూరగాయ ముక్కలు అన్నీ వేసి చిన్న బలగ ముక్క వేసి చారు పెట్టి అది తింటే మీకు ఈ విటమిన్ B12 problems, నోటిపోతలు, అల్సర్లు, గ్యాస్ట్రిక్లు, మోషన్ ప్రాబ్లమ్స్ ఏముండవు. సంవత్సరంలో ఒకసారి తాగితే చాలు, మీరు ఆ సంవత్సరం అంతా ఈ మల్టీవిటమిన్ గోలే ఉండదు. లేదా గంజి, వార్చిన గంజి ఆ కుండలో వేసి ఇవాళ గంజి, రేపటి గంజి, ఎల్లుండి గంజి, 3 రోజులు గంజి చేస్తే పులుస్తుంది. ఆ పులిసిన దాంట్లో మరగబెట్టి కూరగాయ ముక్కలు అన్నీ వేసి, ఏముంటాయి అన్ని కూరగాయ ముక్కలు, ఆకుకూరలు కూడా వేయచ్చు, వేసి బెల్లం ముక్క వేసి కొంచెం ఉప్పు కారం వేసి తింటే టేస్ట్ అమోఘం. మనం తాగే సూపులు ఎందుకు పనికిరావు, అంత అద్భుతంగా ఉంటుంది సూపు. సంవత్సరంలో ఒక్కసారి తాగితే మీకు ఆ సంవత్సరం అంతా ఈ విటమిన్ డిఫిషియన్సీ గోలే ఉండదు.